గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, లాస్ట్ టైం జరిగిన చిలకలూరుపేటలో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభ జరిగిందో, ఆ సభకి రీసెంట్గా జరిగిన అమిత్ షా గారి సభకి రెండింటికి మధ్య వ్యత్యాసం చాలా కనిపిస్తుంది. అంటే వైఎస్ఆర్సీపీపై బీజేపీ దాడులు ఎక్కువయ్యాయి అనేది చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. అసలు బీజేపీలో ఈ మార్పుకు కారణం ఏంటి? ఈ దాడుల వెనుక అసలు ఏముంది ఏంటి?
మార్చి 17వ తారీఖు రోజు గుంటూరు జిల్లా చిలకలూరుపేట దగ్గర బొప్పూడి దగ్గర జరిగిన ఎన్డీఏ సమావేశం, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో జరిగిన ఒక భారీ బహిరంగ సభ. అంటే దాదాపుగా 2018లో ఎన్డీఏ నుంచి విడివడిన తెలుగుదేశం పార్టీ మళ్ళీ తిరిగి ఎన్డీఏలో చేరిన సందర్భంగా, మార్చి 16వ తారీఖు కూడా కండక్ట్ అమల్లోకి వచ్చిన సందర్భంగా మార్చి 17వ తారీఖు జరిగిన సభని ఈ కొత్త ఎన్డీఏ ప్రస్థానానికి ఒక కర్టెన్ రైజర్గా పరిగణించవచ్చు. ఆ కర్టెన్ రైజర్ కార్యక్రమానికి ప్రధాని స్థాయిలో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హాజరు కావడంతో ఈ సభా వేదిక నుంచి రాబోయే ఎన్నికల కురుక్షేత్ర రణరంగాన్ని ఎలా శంఖారావం పూరించబోతున్నారు, అంటే ఏ విధమైన నినాదాలు తీసుకోబోతున్నారు, ఏ విధమైన ప్రసంగాలు చేయబోతున్నారు, వాళ్ళ భవిష్యత్ ఎజెండా ఎలా ఉండబోతుంది అని చెప్పని ప్రజలకు ఒక స్పష్టమైన సందేశం, సంకేతం ఇస్తారని చెప్పని రాష్ట్రం ఎదురు చూసింది. అలా ఎదురు చూసిన దానిలో భాగంగానే నేను కూడా ఒక ప్రత్యేక ఆహ్వానితుడిగా ఆ సభకు హాజరు కావటం కూడా జరిగింది. సహజంగా నేను నిశ్చితంగా పరిశీలిస్తాం కదా, మనం అక్కడికి వెళ్ళింది ఆ ప్రసంగాలు ఏం చెప్తారనేది వినటానికి కదా. ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు జాతీయ అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సహజంగానే రాష్ట్ర స్థాయి రాజకీయాల గురించి ప్రస్తావించారు. మిగిలిన రాజకీయ నాయకులు కూడా రాష్ట్ర స్థాయి అంశాలను ప్రస్తావించారు. ప్రధానమంత్రి గారి నుంచి రాష్ట్రంలో ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న, ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా తీరుని తెగనాడతారు, విమర్శిస్తారు, సూటిగా స్పష్టంగా మాటల దాడి ఎక్కువ పెడతారు అని చెప్పని ఇటు తెలుగుదేశం శ్రేణులైనా, అటు జనసేన శ్రేణులైనా, సగటు భారతీయ జనతా పార్టీ అభిమానైనా, ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం అయినా, ఓటర్ అయినా ఎదురు చూశారు. కానీ నరేంద్ర మోడీ గారు ఆ సభలో కొద్దిపాటి మాత్రమే ఆంధ్రప్రదేశ్ అంశాలు ప్రస్తావించారు. ప్రధానంగా జాతీయ అంశాలకి పరిమితమయ్యారు. జాతీయ అంశాలు ఎక్కువ ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో మీరు ఇందాక చెప్పినట్టుగానే రకరకాల చర్చలు నడిచినాయి. నరేంద్ర మోడీ గారికి ఈ కూటమి ఇష్టం లేదు, ఆయనకి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమ, అభిమానం, వాత్సల్యం కొనసాగుతూనే ఉంది. ఆయన అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారి తప్పొప్పులను ప్రస్తావించలేదు, రాష్ట్ర అభివృద్ధి గురించి మేము ఈ విధమైన అభివృద్ధి ప్రణాళికలు రచించబోతున్నాం అని చెప్పని ఒక సంకేతం ఇవ్వలేదు. రాష్ట్రం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఐడెంటిటీ క్రైసిస్, గుర్తింపు పోరాటం ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్, బ్రాండ్ ఏపీ అనేది దెబ్బతినిపోయింది. రాష్ట్ర రాజధాని అతిగతి లేదు, రాష్ట్ర ఇరిగేషన్ రంగం కొనారిల్లిపోతూ ఉంది, విభజన చట్ట హామీలు పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదు. ఇటువంటి నేపథ్యంలో వీటి గురించి ప్రస్తావిస్తారు, భరోసా ఇస్తారు, ధైర్యం నింపుతారు, భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుందని చెప్పని ప్రజలకు వివరించి చెప్తారని చెప్పని ఆశించిన పౌర సమాజం ఆ విధమైన ఆశ నెరవేరలేదు. ఎందుకు ఈ కూటమి వల్ల ప్రయోజనం ఏంటి అని చెప్పని విమర్శలు ఎక్కుపెట్టారు. అదే సందర్భంలో అధికార పార్టీ కూడా, వైసీపీ పార్టీ కూడా ఈ కూటమిలో సఖ్యత లేదు, ప్రధానమంత్రి గారికి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వాత్సల్యం ఉంది అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో తర్వాత అనకాపల్లి పర్యటనకు వచ్చిన సీఎం రమేష్ గారి నామినేషన్ సందర్భంగా పర్యటించడానికి వచ్చిన, మద్దతు తెలపడానికి వచ్చిన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, ఆయన చాలా సూటిగా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపిస్తాం అని చెప్పి చేసిన ప్రకటన ఒక రకంగా ప్రకంపనలు సృష్టించింది. ఆ తర్వాత రాష్ట్ర పర్యటనకు వచ్చిన వివిధ కేంద్ర మంత్రులు కూడా అదే వైఖరి కొనసాగిస్తూ వచ్చారు. ఈలోపుగా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ అయింది. ఆ మేనిఫెస్టో రిలీజ్ సందర్భంగా మరొకసారి ఇటువంటి వివాదం రేకెత్తించే ప్రయత్నం చేశారు. ఆ మేనిఫెస్టో మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి బొమ్మలే ఉన్నాయి, నరేంద్ర మోడీ గారి బొమ్మ లేదు. నరేంద్ర మోడీ గారు నా బొమ్మ వెయ్యొద్దు, మీ మేనిఫెస్టో మాకు ఆమోదయోగ్యం కాదు, మీరు పొందుపరిచిన హామీలు వాగ్దానాలు మేము అంతటి స్థాయి భారీ వాగ్దానాన్ని అంగీకరించము అని చెప్పని ఆయన చెప్పారు. అందుకనే నరేంద్ర మోడీ గారి బొమ్మ దాని మీద లేదు అని చెప్పని వైసీపీ పార్టీ దాన్ని ఒక వివాదాస్పదంగా మలిచే ప్రయత్నం చేసింది. అంటే కూటమి మధ్య అంతరాలు ఉన్నాయని చెప్పని సృష్టించే ప్రయత్నం చేశారు. కానీ అదే ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితో పాటుగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పరిశీలకులు సిద్ధార్థనాథ్ సింగ్ గారు కూడా పాల్గొన్నారు. ఆయన కూడా ఈ మేనిఫెస్టోకి మద్దతు తెలుపుతున్నాము అని చెప్పని ప్రకటించారు. కానీ అక్కడ వారి ప్రస్తావనని, ప్రసంగాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఈ కూటమిలో ఆల్ is not well, కూటమి సమైక్యంగా లేదు, భారతీయ జనతా పార్టీకి ఇప్పటికీ కూటమిలో ఉన్న మిగిలిన రెండు రాజకీయ పక్షాల వైఖరి పట్ల వైరుధ్యాలు ఉన్నాయి అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో అమిత్ షా గారు నిన్న ధర్మవరంలో సభలో పాల్గొనడం జరిగింది. అదే వేదిక మీద నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొనడం జరిగింది. ఆ పాల్గొన్న సభలో అమిత్ షా గారి ప్రసంగం ఒక రకంగా అధికార వైసీపీ పార్టీకి, అధికార పార్టీ నాయకులకి ముచ్చెమటలు పట్టించింది. అధికార పార్టీ మీద సూటిగా స్పష్టంగా ఎటువంటి శస్త్రపిక్షలకి ఆస్కారం లేకుండా ప్రతి తప్పుని ఎత్తి చూపుతా, అధికార పార్టీలో జరుగుతున్న ప్రకృతి వనరుల లూటి, వైన్ అంటే లిక్కర్ పాలసీ మాటున్న లూటి, ప్రభుత్వ పాలసీస్లలో డొలతనాన్ని, రాజధాని లేనితనాన్ని, ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసాన్ని, పెట్టుబడులను ఆకర్షించలేనితనాన్ని, అన్ని అంశాలని ప్రస్తావిస్తా రాష్ట్రంలో పెరిగిపోతున్న నిరుద్యోగాన్ని, రాష్ట్రంలో పెరుగుతున్న నేర ప్రవృత్తిని, రాష్ట్రంలో పెరుగుతున్న భూ ఆక్రమణల్ని, రాష్ట్రంలో పెరుగుతున్న మహిళల మీద దాడుల్ని, అన్ని అంశాలని ప్రస్తావిస్తా నిన్న అమిత్ షా గారు చేసిన సుదీర్ఘ రాజకీయ ప్రసంగ నేపథ్యంలో ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ముచ్చెమట పట్టినాయి. ఇదే సందర్భంలో నిన్న మరొకసారి రాజ్నాథ్ సింగ్ గారు జమ్మలమడుగులో వారు ప్రసంగించడం జరిగింది, ఆదోన్లో వారు ప్రసంగించడం జరిగింది. ఎక్కడ ఎటువంటి రాజీ ధోరణి లేకుండా భారతీయ జనతా పార్టీ తమ వైఖరి ఇది, మేము కూటమి కట్టుబడి ఉన్నాం, ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుంది, పరిపాలనా దక్షత కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడబోతుంది, ఆయన పాలనా హయాంలోనే రాష్ట్రం సుభిక్షంగా కొనసాగింది, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో రాష్ట్రం అన్ని ప్రమాణాల్లో దిగజారింది అని చెప్పని నిన్న అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు ప్రస్తావించిన నేపథ్యంలో అటువైపు చంద్రబాబు నాయుడు గారికి కితాబు ఇవ్వటం, ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని తెగనాడుతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు చేస్తున్న ప్రచారం ఒక్కసారిగా అధికార పార్టీకి బూమరాంగ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే అమిత్ షా గారు ఇంతటి కఠిన వైఖరి నిన్న ప్రదర్శించారో, ఆ ప్రదర్శించిన కొద్ది గంటల్లోనే డీజీపీ గారిని బదిలీ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో Bharatiya Janata party institutional support, ఏ సపోర్ట్నైతే ఆశించి తెలుగుదేశం, జనసేన భారతీయ జనతా పార్టీ తోటి పొత్తు పెట్టుకున్నాయో, అంటే రాష్ట్రంలోని వ్యవస్థలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పాదాక్రాంతం అయి ఉన్నాయి. ఆ పాదాక్రాంతం అయ్యున్న వ్యవస్థను అడ్డుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏకపక్ష ఎన్నిక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నిక జరగాలి అని అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సహకారం అవసరం. కాబట్టి ఇక్కడ రాష్ట్రంలో ఓటు స్టేక్ పరంగా పెద్దగా బలం లేకున్నా కూడా భారతీయ జనతా పార్టీ తోటి పొత్తు కోసం ఈ రెండు పార్టీలు సిద్ధపడ్డాయి. భారతీయ జనతా పార్టీ కూడా ఇవాళ దక్షిణాదిలో విస్తరణ లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమిలో జాయిన్ కావడానికి సిద్ధపడ్డ తీరు ప్రస్ఫుటం చేస్తా నిన్న అమిత్ షా గారి ప్రసంగం కొనసాగింది. మీరు ప్రస్తావించినట్టుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈరోజు రేపు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో బహిరంగ సభల్లో పాల్గొనబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మరొకసారి ఇవాళ రేపు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ శ్రేణుల నుంచి వస్తున్న సంకేతాలు ఏంటి అంటే, అమిత్ షా గారు ఏ అంశాలను అయితే ప్రస్తావించారో అంతకన్నా మరింత ఘాటుగా నరేంద్ర మోడీ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విమర్శలు ఎక్కువ పెడతారు, ఈ పాలనలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతారు, భవిష్యత్తులో ఎటువంటి మద్దతు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వబోతున్నాము, ఎటువంటి చర్యలు సంఘ విద్రోహక చర్యలకు పాల్పడిన, అవినీతికి పాల్పడిన, అరాచకాలకు పాల్పడిన, ఆక్రమణకు పాల్పడిన పాలకుల మీద తీసుకోబోతున్నామనే ఒక సంకేతాన్ని ఇవ్వబోతున్నారు అని చెప్పని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇది అంటే కూటమి వల్ల పెద్దగా ఉపయోగం లేదు అన్న భావంలో ఉన్న తెలుగుదేశం జనసేన శ్రేణుల్లో కూడా ధైర్యం నింపడం ఖాయం. అదే సందర్భంలో అంటే తాము చేస్తున్న పోరాటానికి నైతిక మద్దతుగా ప్రధానమంత్రి, హోంమంత్రి స్థాయిలో ఉన్న నాయకులు కూడా తోడుగా అండగా నిలిచినప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ కూడా రేపు ప్రాపర్గా జరగటం ఖాయం. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ 6 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తున్న నేపథ్యంలో మొదట్లో కనీసం ఒక స్థానంలో నెగ్గడానికి ఆస్కారం ఉందా? అసలు భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటు బ్యాంక్ ఎంత, వీళ్ళు 6 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తున్నారని చెప్పని రకరకాల చర్చలు జరిగినాయి. కానీ ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీ చూస్తుంటే కూటమి మధ్య ఓటు ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరిగే వాతావరణం, ఆ యాంబియన్స్ సెట్ అవుతా ఉంది. తెలుగుదేశం పోటీ చేస్తున్న దగ్గర జనసేన, భారతీయ జనతా పార్టీ శ్రేణులకు సంబంధించిన ఓటు బ్యాంకు, అలాగే ఆయా పార్టీలు పోటీ చేస్తున్న ప్రాంతంలో తెలుగుదేశంకి సంబంధించిన ఓటు బ్యాంక్ కూడా ప్రాపర్గా జరగటానికి కావాల్సిన యాంబియన్స్ ఇవాళ అధినాయకుల స్థాయిలో అంటే ఆ విధమైన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది 100కి 100 పాళ్ళు కూటమి విజయావకాశాలు మెరుగుపరచడానికి, అదే సందర్భంలో పాలకుడిగా వ్యవస్థలను గుప్పెడు పెట్టుకొని తన ఇష్టారీతిన పరిపాలన సాగిస్తూ వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఆ నిలువునా కట్టడి చేయడానికి కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని ప్రయోగిస్తూ ఉంది, కట్టడి చేస్తుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి ఈ జరుగుతున్న బదిలీలు, ఎన్నికల విధుల నుంచి దూరం చేస్తున్న తీరు చూస్తున్నాం మనం. ఏ ఏ అధికారులు అయితే పరిధి దాటి ప్రవర్తిస్తున్నారో, ఏ ఏ అధికారులు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఏకపక్ష మద్దతు ప్రకటిస్తున్నారో ఆ అధికారులందరినీ కూడా ఎన్నికల విధి నుంచి దూరం చేస్తున్న తీరు చూస్తున్నాం. అంటే ఏ లక్ష్యంతో అయితే కూటమిలో పార్టీల కలయిక జరిగిందో, ఏ లక్ష్యాన్ని అయితే నిన్న అమిత్ షా గారు పదే పదే ప్రస్తావించారో, అమరావతి నిర్మాణం కోసం కూటమిగా ఏర్పడ్డాం, తెలుగు భాష పరిరక్షణ కోసం కూటమిగా ఏర్పడ్డాం, రాష్ట్ర బ్రాండింగ్ని కాపాడటం కోసం కూటమిగా ఏర్పడ్డాం, తిరుమల శ్రీవారి పవిత్రతను కాపాడే లక్ష్యంతో కూటమిగా ఏర్పడ్డాం, ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల మంది ప్రజలకి మంచి భవిష్యత్తు కల్పించడం కోసం కూటమిగా ఏర్పడ్డామని చెప్పని పదే పదే చాలా అంశాల గురించి అమిత్ షా గారు ప్రస్తావించిన నేపథ్యంలో ఆ దిశగానే ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రసంగం కూడా కొనసాగిన పక్షంలో ఖచ్చితంగా అది కూటమికి నైతికంగా మరింత బలం చేకూరుస్తుంది. అదే సందర్భంలో ఇప్పటికే పెరుగుతున్న ప్రభుత్వ వ్యతిరేకత నేపథ్యంలో నిన్న మొదలైన ఉద్యోగులకు సంబంధించిన పోస్టల్ బ్యాలెట్లు కూడా లక్షలాదిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోలేని అని చెప్పని వస్తున్న సంకేతాల నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్నికల ముందు వైసీపీ పార్టీని మరింతగా డిమోరలైజ్ చేయడం కూడా ఖాయం.
Okay sir, thank you so much sir.